నమస్తే, welcome to AV news. Mahabubabad జిల్లా తొర్రూరు మండలంలోని మడిపల్లి శివారు సోమవరపు గుంట తండాలో ఆదివారం కాంగ్రెస్ పార్టీ పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ హనుమాండ్ల ఝాన్సీ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని సోమవరపు కాంగ్రెస్ గ్రామ పార్టీ అధ్యక్షుడు బానోతు విద్యాసాగర్ ఆధ్వర్యంలో తండావాసులతో కలిసి కేక్ ని కట్ చేసి ఘనంగా ఝాన్సీ రెడ్డి జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యాసాగర్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ హనుమండ్ల ఝాన్సీ రెడ్డి జన్మదిన వేడుకలను తండాలోని స్థానిక తండావాసులు మధ్య జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని తెలుపుతూ ఝాన్సీ రెడ్డి రాకతో తండాలు గ్రామాలు అభివృద్ధి చెందుతున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు స్థానిక తండావాసులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా తొర్రూరు పట్టణ కేంద్రంలోని మడిపెల్లె శివారు సోమవరపు కుంట తండలో ఈరోజు ఝాన్సీ గారి బర్త్డే సందర్భంగా తండావాసుల ఆధ్వర్యంలో కేక్ తెచ్చి కేక్ కట్ చేసి సంబరాలను ఏర్పాటు చేయడం జరిగింది. మనతోటి ఈ సోమవారపు కుంట తండ కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షుడు విద్యాసాగర్ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అండి. నమస్కారం అండి. బర్త్డే కాబట్టి చాలా ఘనంగా చేస్తున్నాం మేము. ఎందుకంటే మేడం ఇక్కడ మాకు ఎన్ని రోజులు కానీ మాకు దిక్కు మొక్కు లేకుండా ఉండే పాలకుర్తిలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడైనా కానీ ఏది ఉన్నా కానీ అంత లేకుండే. మేడం ఎప్పుడైతే వచ్చారో అప్పటి నుండి మాకు వెలుగులకి లాస్ట్ ఇయర్ కూడా మేము బర్త్డే చేసుకున్నాం. ఇక్కడ మన పాలకేంద్రం దగ్గర గ్రాండ్గా చేసినాం. అంటే కేక్ కట్ చేసినాం, అంతా చేసినా మేడం ఉన్నారు అప్పుడు. ఇప్పుడు మేడం లేక ఇక్కడ మా అందుబాటులో లేరు. మేడం అమెరికాలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఈ ఘనంగా చేసుకోవడం మాకు చాలా సంతోషం అనిపిస్తుంది.
మొన్న కూడా మీరు ముఖ్యమంత్రి గారి ఫ్లెక్సీ, ఎమ్మెల్యే గారి ఫ్లెక్సీ మరియు ఝాన్సీ రెడ్డి గారి ఫ్లెక్సీ పెట్టి పాలాభిషేకం చేశారు కదా రుణమాఫీ జరిగినందుకు. అప్పుడు ఎలా అనిపించింది మీ అందరికీ?
చాలా చాలా
ముందే ప్రజాసేవ బాగా చేసిర్రు. అదే అభిమానంతో మంచి మెజారిటీతోని వారి కోడలైన యశస్వి రెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించడం జరిగింది. అందువలన ఇప్పుడు మన పాలకుర్తి నియోజకవర్గంలో చాలా అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. మంచి వారిని వాళ్ళు గుర్తించి అన్ని విధాలుగా లాభం చేకూరుస్తున్నారు. అందువల్లనే మా తండలో పెద్ద ఎత్తున కేక్ తీసుకొచ్చి ఝాన్సీ మేడం గారి జన్మదినం చాలా ఘనంగా జరుపుతున్నాం. అది మాకు చాలా హ్యాపీగా ఉన్న.
AV NEWSకు నమస్కారం.
మాకు ఝాన్సీ రెడ్డి రాకతో మాకు చాలా సంతోషంగా ఉంది. మాకు ఇంతకుముందు ఇన్ఛార్జ్ లేకుండా మేము ఎన్నో కష్టాలు పడి కష్టాలలో ఉన్న మమ్మల్ని ఒక దేవతలాగా మమ్మల్ని ఆదుకొని మా పాలకుర్తి నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ తీసుకున్న మా ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజెప్తూ.
కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి గారి జన్మదినాన్ని ఈరోజు ఘనంగా నిర్వహించడం జరిగిందని చెప్తున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీల గతంలో పాలకుర్తికి ఇన్ఛార్జ్ లేకపోవడం వల్ల తండలల్లో మాకు ఎలాంటి అభివృద్ధి లేకపోవడం జరిగిందని, అదేవిధంగా ఝాన్సీ రెడ్డి వచ్చిన తర్వాత తండలన్నీ అభివృద్ధి జరుగుతున్నాయని ఇక్కడ తండవాసులు అంటున్నారు. అందుకే ఈరోజు ఝాన్సీ రెడ్డి గారి జన్మదినాన్ని ఘనంగా చేయడం జరిగింది.